వచ్చిందండి వయ్యారి.
ఏం చేస్తున్నావే?
పౌడర్ పూసుకుంటున్నా.
ఎలికి తోక ఎంత రుద్దినా నలుపు నలుపే గాని తెలుపు రాదమ్మా. నీ ముఖం కూడా అంతే.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
మా అమ్మ ఏం కూర చేయమంటావు?
ఏదో ఒకటి చేయవే.
ఏదో ఒకటి అంటే ఏం చేయమంటావు?
ఏదో ఒకటి నీకు బుద్ధి పుట్టింది చేయవే, నన్ను ఇసుకించకుండా.
సరే.
ఏం కూర చేసావే?
ఏం చేయలేదు మా అమ్మ.
అదేందే, ఎందుకే?
నువ్వే కదా మా అమ్మ, నీకేం చేయబుద్ధి అయితే అది చేయమన్నావు కదా, నాకేం చేయబుద్ధి కాల అందుకే చేయలేదు.
పోదేగా. ఏందే పొద్దాక ఫోన్ చూస్తున్నావు, ఏందది?
ఏం లేదు మా అమ్మ, నేను జావా నేర్చుకుందాం అని చెప్పి ఎన్ని వీడియోస్ చూసినా సరే ఏం అర్థం కావట్లేదు మా అమ్మ నాకు, అందుకే టెన్షన్ పడుతున్నా.
ఏం జావది? ఆ చెబితే నేను చేస్తాగా. రాగి జావా, జొన్న జావా, గోధుమ జావా, ఏం జావా?
నువ్వు అనుకునే జావా కాదు మా అమ్మ, ఇది తాగేది కాదు.
స్పూన్ వేసుకొని తిను.
మా అన్న హాస్పిటల్లో జాయిన్ అయ్యాడంట మా అమ్మ.
ఏమైంది?
వాడు అందరూ నాలుగు రాళ్ళు వెనకేసుకో వెనకేసుకో అంటుంటే వాడు కిడ్నీలో రాళ్ళు వెనకేసుకున్నాడంట.
అమ్మాయి ఏందో వచ్చింది చూడమ్మా.
మెసేజ్ వచ్చింది మా అమ్మ.
ఏమని?
I don't know అని వచ్చింది.
అంటే?
నాకు తెలీదు.
ఇంత చదువు చదివించి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఇన్ని చేసింది ఎందుకు తెలియని దానికి? అసలు నువ్వు కాలేజీకి పోయావా పోలేదా? ఇంతకీ ఏంది ఇది?
ఆహా, వాతావరణం బాగా చల్లగా ఉంది, ఏమన్నా చెయ్యొచ్చు కదమ్మా.
అవునా? అయితే నీ మనవడిని పంపించి సరుకులు తెప్పి, గుమ్మడికాయ, పొట్లకాయ, వంకాయ తెప్పించేసి.
వాడితో ఏం చేస్తావే?
గుమ్మడికాయతో గులాబ్ జాములు, పొట్లకాయతో పూతరేకులు, వంకాయతో వడియాలు నేను చేసి పెట్టేస్తా.
అది అవదమ్మా.
ఇంకా నయమే, జిల్లేడుకాయలతో జిలేబీ చేస్తానని లేదు.
అవునా? ఇక్కడే ఉన్నాయి జిల్లేడుకాయలు, వెళ్ళి తీసుకొచ్చేస్తా.
నిన్నెక్కడంటింది పాపం.